హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో ఊతప్పం చేసి చూపిస్తానండి. ఇది ఎప్పుడైనా మనం టిఫిన్ అప్పటికప్పుడు కావాలంటే తొందరగా చేసుకోవచ్చు ఇలాగా. చూడండి, ముందుగా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను ఊతప్పానికి. ఒక కప్పు నేను అటుకులు తీసుకున్నాను, అదే పోహ అంటారు కదండి అటుకులు. అవి తీసుకుని శుభ్రంగా ఇలా కడిగి ఒకసారి కడిగి తెచ్చుకోవాలని కొంచెం ఐడియా మిస్ అయింది. కడిగి తెచ్చుకుని నేను మళ్ళీ మంచినీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. ఒక 5 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి పక్కన. మళ్ళీ ఇందులో నేను సుజీరా వేసానండి. సుజీరా అంటే అదే బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఉప్మా రవ్వ. అది వేసి 2 ఆలు, చిన్న సైజు ఆలు కూడా వేసి మిక్సీ పట్టుకొచ్చానండి. ఇలాగా ఇలా పేస్ట్ లాగా అయిపోద్దండి మిక్సీ పట్టుకుంటేనే. చూడండి, ఇలాగ మనకి అటుకులు కూడా మెత్తగా నానిపోయినాయండి. ఇప్పుడు అటుకులు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. వేసి ఇది మరొకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలండి. అంతానే కలిపి మళ్ళీ మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. చూడండి, ఇలా దోసల పిండిలా వస్తుంది మంచిగానే మెత్తగానే. ఇదంతా ఒక గిన్నె తీసి అందులో వేసుకోవాలండి. కొద్దిగా సాల్టు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను, కొద్దిగా అల్లం తురుము, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, తురుము పెట్టుకున్న క్యారెట్, ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి ఊతప్పం ఇది. ఇలాగే టిఫిన్ చాలా బాగుంటుందండి. ఈ టిఫిన్ ఇలా చేసుకుంటేనే. చూడండి, ఇలా కలిపి ఇంకా వాటర్ సరిపోతే ఇంకొక 2 స్పూన్లు వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను మరీ ఇంకొంచెం వాటర్ వేసానండి. ఇది రవ్వ కదండి, ఉప్మా రవ్వ పీల్చేసుకుంటుంది. పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉంచాలండి. టైం ఉంటే అరగంట ఉంచుకోవచ్చు, లేదు మనకు టిఫిన్ కావాలి తొందరగానే అనుకున్నప్పుడు ఇలాగ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. స్టవ్ పైన ఇలా చిన్నది ఏదన్నా బాండీలాంటిది పెట్టుకోవాలండి. పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను నేను. వేసి ఈ పిండి ఇలా కలుపుకుని మళ్ళీ వేసేసుకోవాలి ఇందులోనే. ఇలా మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే బాగా కాలుతాయి మంచిగానే. చిన్న మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. నేను అడుగున ఆయిల్ ఎక్కువ వేసాను, ఇందా దానికి పైన ఆయిల్ వేయలేదండి. పైన కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు మళ్ళీని. అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలండి మూత పెట్టుకుని. ఈ టిఫిన్ ఇలాగా కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. నేను కొబ్బరి చట్నీ కూడా చేశానండి, అది వీడియో చేయలేదు. చూడండి, ఊతప్పం రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.